Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడేవాళ్ళు కానివ్వండి, లేదా చిట్కాలను ఇంట్లో ప్రయోగించే వాళ్ళు కానివ్వండి, ఎలాంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి అంటే ఎలాంటి పథ్యం మనం చేయాలి. చాలా మందికి ఈ విషయాలు తెలియవు. ఎందుకంటే ఏదో ఒక వీడియో చూస్తారు, ఏదో ఒక చిట్కాలు పట్టుకుంటారు, దాన్ని చేస్తూనే ఉంటారు, కానీ రిజల్ట్ రాదు. కారణం దానికి తగ్గట్టుగా మీరు ఫుడ్ అనేది ఫాలో అవ్వకపోవడమే. ఆయుర్వేదంలో మాటకు సత్యం, మందుకు పథ్యం అని ఉంటుంది. అంటే అర్థం ఏంటి అని అంటే, మనం ఎంత అయితే కరెక్ట్గా చెప్తామో అది 100% జరుగుతుంది ఆ మందుతో పాటు నువ్వు ఆ పథ్యం చేసినప్పుడు. సో ఇక్కడ కూడా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అని చెప్తాను. ముఖ్యంగా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానివ్వండి, లేదంటే చిట్కాలు ఫాలో అయ్యే వాళ్ళు నేను చెప్పిన ఈ ఐటమ్స్ని మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయాలి. అలాంటప్పుడు మాత్రమే దాని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా మనకు కనబడుతుంది. ఓకే, సో ఏంటి ఆ ఫుడ్ ఫస్ట్ తెలుసుకుందాం. ముందుగా చింత పులుపు, అదేవిధంగా పుల్లటి పదార్థాలు, నిమ్మ పులుపు కానివ్వండి, ఏదైనా సరే పులుపు అనే దాన్ని వదిలేయాలి. ఇకపోతే శనగపిండి పదార్థాలు, డైజెషన్ కానివ్వండి, శనగపిండి పదార్థాలు కానివ్వండి, చికెన్, అదేవిధంగా చేపల పులుసులు, అదేవిధంగా దీంతో పాటు కాఫీలు, టీలు, మందు, మత్తు పదార్థాలు, గుట్కాలు ఇలాంటివన్నీ కూడా మానివేయాల్సి ఉంటుంది. టీలు కాఫీలు కూడా తాగకుండా ఉండడమే మంచిది. ఇంకా పోతే ఆలుగడ్డ, వంకాయ, గోంగూర, కాకరకాయ, దొండకాయ ఇవి కూడా తీసుకోకూడదు. ఆకుకూరలలో గోంగూరను దూరం ఉంచండి, ఎందుకంటే ఇవి కొంత వేడి తత్వాన్ని, వాతతత్వాన్ని కలిగిస్తుంటాయి కాబట్టి వాటిని దూరం ఉంచడం మంచిది. అంతేకాకుండా వీటితో పాటుగా మంచి అంటే ఎలాంటి ఫుడ్ కూడా మనం తీసుకోవచ్చు. చాలా మంది కూడా ఉంటారు నాన్ వెజ్ ప్రియులు, ఉండలేరు తినకుండా, వారం అయితే కథం ఏదో ఒకటి తినాలని ఫీలింగ్ ఉంటుంది. అలాంటి వారికి మటన్ తీసుకోవచ్చు. మటన్లో అధిక పోషక విలువలు కలిగి ఉంటుంది. చికెన్ కన్నా అధిక పోషక విలువలు మటన్లో ఉంటాయి. డైజెషన్ కావడం చాలా కష్టమే అయినప్పటికీ అధిక పోషక విలువలు మటన్లోనే ఉంటాయి. చికెన్లో ఇప్పుడు ఈ జనరేషన్లో ఒక కోడి ఎదగడానికి 10 రకాల ఇంజక్షన్లు ఇచ్చి దాన్ని పెంచుతున్నారు. కానీ మటన్కి అలాంటిది ఉండదు. వాటికి సహజంగా అంత ఎక్కువగా ఇవ్వరు వాటికి. ఓకేనా, అవి న్యాచురల్గా బయట తినే వాటి బయట మేపే వాటిని అలా తయారు చేస్తూ ఉంటారు కాబట్టి. ఇకపోతే బాయిల్డ్ ఎగ్స్ తినొచ్చు. బాయిల్డ్ ఎగ్స్లో ఎన్నో రకాల, ఏ ఒక్క దాంట్లో కూడా లేనటువంటి ఎన్నో రకాల పోషకాలు బాయిల్డ్ ఎగ్లో ఉంటాయి. బాయిల్డ్ ఎగ్ తినడం, రోజుకు ఒక బాయిల్డ్ ఎగ్ తిన్నట్లయితే వారికి ఎలాంటి అనారోగ్యాలు కూడా కలగవు, కలిగినా కూడా వాటి మీద పెద్ద ప్రభావం చూపించదని కూడా ఒక నానుడి ఉంది. ఓకేనా, డ్రై ఫ్రూట్స్ తినొచ్చు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తినొచ్చు. బాదం, కాజు, పిస్తా అన్ని రకాలు తినొచ్చు, అంజీరా లాంటి, కానీ లిమిట్గా తీసుకోవాలి. రోజుకో 2, రోజుకొక 3 అలా తీసుకుంటూ ఉండాలి. వాటర్, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ద్రవ పదార్థాలు, జ్యూసెస్ తాగండి, అన్ని రకాల జ్యూసెస్ అంటే పుల్లగా లేని జ్యూసెస్ అన్ని తాగండి. ద్రాక్ష జ్యూస్ తాగదు, నారింజ జ్యూస్ తాగదు, పైనాపిల్ తీసుకోండి. ఓకేనా, యాపిల్ జ్యూస్ తీసుకోవచ్చు, బనానాస్ కూడా జ్యూస్ చేసుకోవచ్చు. ఓకేనా, అదేవిధంగా వాటర్ మిలాన్ జ్యూస్ తీసుకోవచ్చు, చాలా రకాలు ఉంటాయి ఇంకా. ఓకేనా? వాటి జ్యూసెస్ తీసుకోండి, పుల్లగా లేని ఏవైనా తీసుకోండి, దానివల్ల మనకి ఎలాంటి సమస్య. పులుపు అనేది aayurvedam మెడిసిన్స్ కానివ్వండి లేదా చిట్కాలకు కానివ్వండి విరుగుడు లాంటిది. విషం తాగిన వాళ్ళకు కూడా పులుపు తాగించి కక్కిస్తారంట, అంతే ఆ విషం విరుగుడు అయిపోతుంది అని చెప్పి. కాబట్టి అలాంటి వాటికి ఈ పులుపు పదార్థాలను దూరంగా ఉంచాల్సి ఉంటుంది. చిన్న చిన్న వ్యాయామాలు, ఎక్సర్సైజ్ చేయడం వల్ల బాడీలో పేరుకుపోయినటువంటి కొవ్వు కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, మంచి అంటే నాడీ వ్యవస్థను మెరుగుపరచడానికి ఇలా చిన్న చిన్న వ్యాయామాలు, భస్త్రికలు, కపాలభాతి లాంటివి, శ్వాస సంబంధించినవి కానివ్వండి, చిన్న చిన్న వ్యాయామాలు, హెవీ అవసరం లేదు, చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా హ్యాపీగా ఉండవచ్చు. సో ఈ ఫాలో అయినప్పుడు మాత్రమే మీరు ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానివ్వండి, చాలా మంది మాకు అదే అంటూ ఉంటారు, సార్ పథ్యం కంపల్సరీ అంటారు. పథ్యం 100% చేయాల్సిందే, చేస్తేనే సమస్యలు అనేటివి దూరం అవుతాయి. సో కాబట్టి మీరు aayurvedam సైడ్ రావాలనుకున్నా, మందులు వాడాలనుకున్నా వీటన్నిటికీ మీరు ప్రిపేర్ అయితేనే రావాలి. దానివల్లనే మీకు ఎలాంటి సమస్య అయినా, ఎంత దీర్ఘకాలిక సమస్యలైనా, ఎలాంటి తీవ్ర సమస్యలైనా సరే సులువుగా తగ్గించవచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చేయవచ్చు వాటిని. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.